2007వ సంవత్సరంలో, 2006-7లో బాగా ఇబ్బంది వచ్చింది. సేవలోకి వచ్చాను, కుటుంబ పోషణ కష్టమైపోయింది. కుటుంబ పోషణ కష్టమైతే ఇద్దరు సేవకులు నాతో కలిసి, మేము ఒక మిషన్లో జాయిన్ అయ్యాము, నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు కదా, ఏం లేదు వాళ్ళ బోర్డు పెట్టుకుంటే చాలు, నెలకి 1200 ఇస్తారు, నీకు హాయిగా గడిచిపోయిద్ది కదా, నెలంతా గడిచిపోయిద్ది, పిల్లలు కుటుంబం చాలా ఇబ్బంది పడుతున్నావు అని నా మేలుగోరి సలహా ఇచ్చారు. పాపం మేలుగోరి. ఆ ఉన్న ఒత్తిళ్ళ దెబ్బకి, ఆ ఉన్న ఆర్థిక ఇబ్బందుల దెబ్బకి నా మనసు కొంచెం ఆలోచనలో పడింది. ఏమన్నా అలాంటి స్టెప్ వేద్దామా, వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అవుదామా అని మీమాంసలో ఉన్నా. ఫిక్స్ అవ్వలా, డౌట్ఫుల్గా ఉన్నా. వాళ్ళే హెల్ప్ చేస్తామంటున్నారు కదా, వాళ్ళు కూడా దేవుని బిడ్డలే కదా, తప్పేముంది అనుకున్నా. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు స్పష్టంగా. ఏం మాట్లాడాడో తెలుసా? నాకు సేవకులు కావాలి అని నేను పిలుచుకుంటున్నా, సేవకుల కోసం నేను ఎదురు చూస్తున్నా. ఎలాంటి వాళ్ళ కోసమో తెలుసా? అహాబు రాజు దగ్గర జీతానికి ప్రవచించి నెల జీతాలు తీసుకునే జీతగాళ్ల కోసం కాదు నేను ఎదురు చూస్తుంది. నేను పంపేటువంటి రొట్టెల కోసం, నేను పంపే ఆహారం కోసం, కెరీతు వాగు దగ్గర నేనిచ్చే సహాయం కోసం, మోకాళ్ళుని నా కోసం కనిపెట్టే ఏలియాల కోసం నేను వెతుకుతున్నా. ఏలియాలు కావాలి నాకు, ఏలియాలు కావాలి, జీతగాళ్ళు కాదు నాకు, జీతానికి ప్రవచించే వాళ్ళు కాదు, జీతాలకు వాక్యం చెప్పేవాళ్ళు కాదు, జీతాలకు బతికేవాళ్ళు కాదు. మనుషులకి దండాలు పెడతా, దశకాలు పెడతా, అదిగో పెద్ద వచ్చాడు, ఇదిగో చిన్న వచ్చాడు, అదిగో తోపు వచ్చాడు, ఇదిగో పోపు వచ్చాడు అని దండాలు దండాలు ఉంగంగ దండాలు పెట్టే రకాలు కాదు నాకు. నా వైపు చూసే రోషగాళ్ళైన ఏలియాలు కావాలి నాకు అని నా దేవుడు మాట్లాడారు. రేయ్, నీ కోసం ప్రాణం పెట్టాను రా నేను పిచ్చోడా. రే నీ కోసం ప్రాణం పెట్టాను రా, నీ కడుపు జానడు పొట్టకి అంత అన్నం పెట్టలేను రా పిచ్చోడా. నీ జానడు పొట్టకి అంత అన్నం పెట్టలేనా? నీ కుటుంబానికి అంత అన్నం పెట్టలేనా?